MLC Kavitha suspend అయిన తర్వాత మరిన్ని విషయాలు మనతో పాటు చర్చించి జూమ్లో రెడీగా ఉన్నారు బీఆర్ఎస్ నేత రామ్మూర్తి గారు సిద్ధంగా ఉన్నారు. రామ్మూర్తి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రామ్మూర్తి గారు, గతం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మీకు అంతా తెలిసిన విషయమే. ఇప్పుడు పక్క ఎమ్మెల్సీ కవిత పార్టీ సీనియర్ నాయకుల మీద ప్రధానంగా చూసుకుని చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, పార్టీలో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తూ ఉంటే పార్టీ కొంతవరకు తలనొప్పే కాదంటలేదు. కాకపోతే దాంట్లో చిత్తశుద్ధి ఉందా లేదా అన్నటువంటి ప్రధానంగా పార్టీ గురించి పార్టీ కూడా ఆలోచించాలి. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏదైతే కాళేశ్వరం సంబంధించి రాష్ట్రం నుంచి కేంద్ర స్థాయి దాకా నివేదిక వెళ్ళిన తరుణంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో డైరెక్ట్గానే ఆమె పేర్లు అనేది ప్రస్తావించడం వాస్తవంగా పార్టీకి మాత్రం తీవ్ర నష్టమేనని చెప్పుకోవాలి. దీని గురించి రాత్రి నుంచి తెలంగాణ భవన్ వ్యాప్తంగా అనేక మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కానివ్వండి, ఇటుపక్క పార్టీ సీనియర్లు కానివ్వండి, ఒత్తిడి నేపథ్యంలోనే పార్టీ నుండి సస్పెండ్ చేశారు కవితని అనేటువంటి వార్తలు వస్తుంది. నిజంగానే ఒత్తిడి నేపథ్యంలో పార్టీని సస్పెండ్ చేశారా, ఇంకా పార్టీలో ఆమె కొనసాగితే ఇంకా నష్టం జరిగింది అనే విషయంలో సస్పెండ్ చేశారా అందు పక్కన పెడితే ప్రస్తుతం పార్టీ స్టాండ్ ఏంటి? కొద్దిసేపట్లో మళ్ళీ కవిత ప్రెస్ మీట్ పెడతారని వార్తలు వస్తూ ఉంది. మీ పార్టీ ప్రస్తుతం పరిస్థితులు అక్కడ ఎలా ఉన్నాయి, మీ పార్టీలు ఏమనుకుంటున్నారు?
సడన్ గా తీసుకున్న నిర్ణయం అయితే కాదండి. ఎందుకంటే గత 5-6 నెలల నుంచి ఏదైతే కవితక్క తీర్థంలో అదేవిధంగా కార్యకలాపాలు, అదేవిధంగా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చూస్తూ, ఎందుకంటే ఏ పార్టీ అయినా కూడా ఇలా నిర్ణయాలు తీసుకుంటుంది. ఎందుకంటే పార్టీ విషయంలో బంధుత్వాలు బంధాలు ఏముండవండి. ఎవరైనా కూడా పార్టీ నడిపేట వాళ్ళు కొంచెం ఏ విధంగా అంటే పార్టీకి ఏమైనా కూడా ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకోవాల్సిందే. వాస్తవం ఏంటంటే 25 వసంతాల సభ తర్వాత ఏదైతే వాస్తవంగా ఒక పార్టీకి మంచి ఊపు వచ్చింది. ఊపు వచ్చిన క్రమంలో ఈమె లెటర్ వల్ల, ఏదైతే కవితక్క లెటర్ వల్ల కొంత ఇబ్బందికర వాతావరణం. ఎందుకంటే అది అంతర్గతమైన సమస్య. వాస్తవంగా ఏంటంటే డైరెక్ట్ వెళ్ళి మాట్లాడొచ్చు, లెటర్ రాయవలసిన అవసరం లేదు. ఆ లెటర్ వచ్చిన తర్వాత అది ఎవరు రాసిల్లో దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయని మాట్లాడితే కేసీఆర్ గారు దేవుడు అని అంటుంది. దేవుడు అన్నప్పుడు దేవుని దగ్గర దయ్యాలు ఎందుకుంటాయండి? దేవుడి దగ్గర దయ్యాలు ఉండవు, దయ్యాల దగ్గరనే దయ్యాలు ఉంటాయి. ఆ దయ్యమేందో లేకపోతే ఇంకేందో తర్వాత రానున్న రోజుల్లో ముందు ప్రజలే తెలుసుకుంటారు. అదే విధంగా బీజేపీతో మీకు పొత్తు కుదుర్చుకునే చర్యలు చేసుకున్నారు, నేను జైల్లో ఉన్నప్పుడు ఆ విధంగా మాట్లాడింది. అప్పుడు వాస్తవంగా అక్కడ ఏం జరగలేదు. అసలు వాస్తవంగా బీజేపీకి మాకు భావ స్వరూప్యం ఘోరంగా ఉంటది. అదే విధంగా మొన్నటికి మొన్న అన్నగారి గురించి కూడా మాట్లాడింది, దాని తర్వాత జగదీశ్వర్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడింది, లిల్లీ పుట్ కథ కార్ఖానా అని. ఎందుకంటే అహంకారం ఎవరికైనా తప్పండి. ఎవరైనా ఏ స్థాయిలో ఉన్నా మనం అందరం మనుషులమే. వాళ్ళు ఎలా పుట్టిల్లో మనం కూడా అందరం అలానే పుట్టాం. కానీ తక్కువ చేసి మాట్లాడడం, ఏ విపరీతకరమైన మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. అదే విధంగా హరీష్ రావు గారి మీద, అదే విధంగా ఏదైతే సంతోష్ రావు గారి మీద కూడా నిన్న తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. వాస్తవం ఏంటంటే కాళేశ్వరం అన్నది కుట్రపూరితంగా చేస్తున్నారు, ఆ రెండు పిల్లలు కడితే సరిపోతుంది, అందులో అవినీతి లేదు, ఏమి లేదు, మను లేదు అని ఆమె మాట్లాడుతుంది. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు అందులో అవినీతిలో భాగమైనలు మేఘా కృష్ణారెడ్డి, అదే విధంగా వీళ్ళు వీళ్ళని ఈమె పేరు చెప్తుంది. అసలు వాస్తవంగా మేడిగడ్డ ఎవరు కట్టిల్లండి? L&T company. L&T కంపెనీకి మేఘా కృష్ణారెడ్డికి సంబంధం ఏంటండి? అర్థం కాదు. ఇప్పుడు ఇక్కడ దొరికిపోతారు కదా, నీ వెనక ఎవరో ఉండి నడిపిస్తున్నారు. నీ వాస్తవంగా కవితక్క ఏ విధంగా ఈ రోజు మాట్లాడుతుంది, ఎట్లా మాట్లాడుతుంది. ఇంకో మాట అండి, చాలా విపత్కరమైన మాట, చాలా పెద్ద మాట. పార్టీ ఉంటే ఏంది, పోతే ఏందంటే, పార్టీ ఏందండి? పార్టీ అంటే అది చాలా ఎమోషన్స్ తో కూడుకున్నది, తెలంగాణతో పేగుబంధం సంబంధించింది. అదే విధంగా కేసీఆర్ గారి బిడ్డ నువ్వు కావచ్చు, ఓపెన్ ఒప్పుకుందాం, ఎందుకంటే ఆమె రక్తం పంచుకొని పుట్టచ్చు. కానీ ఏదైతే కేసీఆర్ గారి మెదడులోంచి పుట్టిన పార్టీ, తెలంగాణ తీసుకొచ్చిన పార్టీ, తెలంగాణ ఉద్యమకారుల పార్టీ, తెలంగాణ సంబంధించిన ప్రజల పార్టీ, ఇది ఉంటేంది పోతేంది అనుకున్నప్పుడు పార్టీ కూడా అనుకుంటది కదా అండి. మరి నువ్వు ఉంటేంది పోతేంది అన్న నిర్ణయం పార్టీ తీసుకున్నది. అంటే ఈ రోజు ప్రధాన కార్యదర్శి ఇద్దరు, ఏదైతే సోము భరత్ గారిని, అదేవిధంగా తక్కలపల్లి రవీంద్రరావు గారు కానీ ఏదో పార్టీ నిర్ణయం మేరకు, అదేవిధంగా గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు సస్పెండ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఏదైనా కూడా ఆదిలోనే తుంచుకుంటే బాగుంటుంది అండి. ఎందుకంటే ఇంకా విపత్తికి ఇంకా మోయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి మాట, ప్రతి ఏదైతే ఈ కార్యకలాపాలు తీవ్రంగా పార్టీని వేధిస్తున్నాయి. అదేవిధంగా వాస్తవంగా చెప్పాలంటే పార్టీకి తీవ్రమైన నష్టాలు కలిగిస్తున్నాయి. ఎందుకంటే కొంతమంది ఏదైతే కాచుకు కూర్చున్న సందర్భంలో కాంగ్రెస్ బీజేపీలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మీద ఉక్కుపాదం మోపుదాం, ఖచ్చితంగా ఏదైతే కేసీఆర్ గారు మళ్ళీ అధికారంలోకి వస్తే కేంద్ర స్థాయిలో మలుపు తెచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వాళ్ళ భయం, కేసీఆర్ గారు అంటే భయం. కేసీఆర్ గారు మరీ మరీ చెప్పిండు చాలా సందర్భాల్లో మన చాలా మీటింగ్ లో, ఎందుకంటే కత్తి వేరేదైనా పొడిచిటోడు మనోడు ఉంటాడు, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి తెలంగాణ సమాజం అని చెప్పిండు. అదే క్రమంలో వాస్తవంగా మహారాష్ట్రలో ఏం జరిగింది, అదే విధంగా వివిధ రాష్ట్రాల్లో ఏం జరిగింది, వివిధ పార్టీలు ఏం జరిగింది, కాంగ్రెస్ లో ఏం జరిగింది, ఇవన్నీ చాలా ఉన్నాయండి ఎగ్జాంపుల్స్. అదే విధంగా తమిళనాడులో ఏం జరిగింది, ఇలాంటి ఇప్పుడు రాజకీయాల్లో కుటుంబ సభ్యులలో కలహాలు తీసుకొచ్చి వాళ్ళ మధ్యలో గ్యాప్ చేసి వాళ్ళను మానసిక హింసించి ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ ఏదైతే ఒక సోయున్న వ్యక్తులుగా, అదే విధంగా కేసీఆర్ అంటే గౌరవం ఉన్న వ్యక్తులుగా, పార్టీ అంటే గౌరవం ఉన్న వ్యక్తులుగా ఖచ్చితంగా పార్టీని కాపాడుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మా బీఆర్ఎస్ పార్టీ గౌరవ కేసీఆర్ గారిని మళ్ళీ సీఎం గా చూస్తుంది, సీఎం గారిని కూర్చోబెడుతుంది. అదే విధంగా తెలంగాణ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే నువ్వు కూర్చోబెడితే కూర్చోరు, ఎవరు కూర్చోబెట్టినా కూర్చోరండి. వాస్తవంగా తెలంగాణ సమాజమే కోరుకుంటున్నది. మా పార్టీ కూడా వాస్తవంగా గౌరవ కేసీఆర్ గారిని కూర్చోబెట్టిన తర్వాత వారసులు కూడా ఏదైతే గౌరవ కేసీఆర్ గారు కూడా TV9 లో మాట్లాడుతూ తర్వాత వారసులు ఎవరంటే కేసీఆర్ క్లియర్ చెప్పడం జరిగింది. ఎందుకంటే వారసులు అన్నది ప్రజాస్వామ్యంలో అదే విధంగా పార్టీలలో ఆ పరిస్థితులు నిర్ణయిస్తే ఎంత తప్ప వాళ్ళు చేసే పోరాటం ఆ ఫలితంగా సిద్ధిస్తుంది తప్ప ఇందులో వేరే లాగా ఏముండదండి. వాళ్ళకు వాళ్ళు కొట్టాడుకోవాల్సింది అని చెప్పిండు. అదే విధంగా ఆ క్రమంలో ఎవరు పనిచేస్తే పార్టీ విషయంలో ఎవరైనా క్రమశిక్షణతో ముందుకు పోతే అయితే గౌరవ కేసీఆర్ గారు వారసులు అవుతారు తప్ప రక్తం పంచుకుంటా పుట్టినే మాత్రమే ఆ వారసులు అవుతారు అనుకో కరెక్ట్ కాదండి.
బీఆర్ఎస్ MLC Kavitha BRS party నుండి సస్పెండ్ అయిన దాని మీద రాష్ట్ర రాజకీయాల్లో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గంట గంటకు ఉత్కంఠ వాతావరణం, రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పరిస్థితులు ఏంది? ఈ విధంగా ఉంటే ఒక పక్క తెలంగాణ జాగృతి నడుపుతున్నటువంటి ఎమ్మెల్సీ కవిత తెలంగాణ జాగృతి ఏమనుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన దాని మీద? అదే విషయం మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు తెలంగాణ జాగృతి నాయకులు మధు గారు. మధు గారు నమస్తే అండి.
నమస్తే అండి, వినిపిస్తుందా అండి? నమస్తే. హలో.
మధు గారు, ప్రస్తుతం మీకు తెలిసిన వార్తే, పార్టీ నుండి కొద్దిసేపటి క్రితం సస్పెండ్ అయ్యారు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్సీ కవిత. ప్రస్తుతం తెలంగాణ జాగృతి పరంగా ఆ సస్పెండ్ అయిన దాని మీద ఏంది పార్టీ స్టాండ్ ఏంటి, ఏమనుకుంటుంది తెలంగాణ జాగృతి?
100% కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి కవిత గారు. తనకి సామర్థ్యం ఉన్నప్పటికి కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని తెలంగాణలో బలపరిచి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రావాలని, తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ జరుగుతుందనే ఉద్దేశంతో తను జాగృతి అనే సంస్థ 2007లో పెట్టినప్పటికి కూడా తెలంగాణకు సంబంధించినటువంటి సామాజిక కోణం కానీ, తెలంగాణకు సంబంధించినటువంటి కానీ, తెలంగాణకు సంబంధించినటువంటి పాటలు కానీ, బతుకమ్మ కానీ, ఇలా ఎన్నో పోరాటాల మీద జాగృతి అనే సంస్థ పెట్టినప్పుడు కూడా కేవలం కేసీఆర్ గారి సమర్థత ఉన్నటువంటి నమ్మకంతో తను బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రెండో దఫాలో వచ్చింది. వచ్చినప్పటికి కూడా కొంత రాజకీయపరమైన కుట్రలు కవిత గారి మీద జరిగినప్పటికి కూడా కేసీఆర్ గారి నాయకత్వం అయితేనే సమర్థంగా తను తెలంగాణ రాష్ట్రం ఉంటదనే నమ్మకంతో చాలా ఓపికగా తన మీదకి తనకి ఎన్ని అవమానాలు జరిగినా, తన పోటీ చేసినప్పుడు తన మీద కుట్రలు జరిగినా ఓపిక పట్టినటువంటి సందర్భం ఉంది. కానీ ఇవాళ పరిదాటి పార్టీలో జరుగుతున్నటువంటి అంశాల మీద ఒక ఉత్తరం రాసి తన తండ్రికి పార్టీలో జరిగే లోపాలు తన నోటీస్కి పోవట్లేదనే ఉద్దేశం మీద తన ఉత్తరం రాస్తే తన మీద వ్యక్తిగతంగా రాజకీయంగా కుట్ర చేసేటటువంటి సందర్భం బాగా పెరిగిపోయింది. సాక్షాత్తు కేసీఆర్ గారి దగ్గర ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని తట్టుకోలేనటువంటి సందర్భాల్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని ప్రజలకు వివరించే సందర్భాల్లో తను చెప్పే సందర్భాల్లో తను సస్పెండ్ చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఇలా ఆమెంత బలంగా, ఆమెంత ధైర్యంగా కేసీఆర్ తర్వాత ఆమె నాయకత్వంలో పనిచేసినటువంటి పార్టీలో మొన్న ఈ మధ్యలో ఉన్నటువంటి వేరు వేరు రాజకీయ పార్టీలు తెలంగాణ ఉద్యమాన్ని అణచేసినటువంటి వ్యక్తులు కూడా తన అపహాస్యం చేయడం అనేది మేము ఒప్పుకునేటటువంటి సందర్భం లేదు. 1000% కూడా ఉన్నటువంటి కేసీఆర్ గారిని అడ్డం పెట్టుకుని ఉన్నటువంటి నాయకత్వంలో చేసినటువంటి లోపాల వల్ల కేసీఆర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ చేయడానికి దారుణంగా తీసుకున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో కనీసం తెలంగాణ వ్యాప్తంగా ఒక బందీ లేనటువంటి పరిస్థితులలో తెలంగాణ బీఆర్ఎస్ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం ఉందనే దాంట్లో కవిత గారు మాట్లాడటము, దాన్ని సస్పెండ్ చేయటం మేము కూడా చాలా బాధాకరంగా తీసుకుంటున్నాం. దీన్ని తెలంగాణ కవిత గారికి సంబంధించినటువంటి నాయకులుగా, జాగృతికి సంబంధించిన నాయకులుగా తెలంగాణ ఉద్యమకారులు దీన్ని సహించే పరిస్థితి లేదు. మేము కూడా 100% కూడా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి యొక్క స్థాయిని దిగజార్చేటటువంటి నాయకత్వంపై కూడా పెద్ద ఎత్తున ఎదురుదాడికి దిగుతాం. మా సత్తా కూడా మేము చూపిస్తాము. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కేసీఆర్ గారి తర్వాత సమర్థిస్తున్నటువంటి నాయకురాలు కవిత. ఆమెకి దేశ స్థాయిలో కూడా రాష్ట్రం రావడం ఆ రోజు జాతీయ స్థాయిలో ఉన్న నాయకత్వంతో పెద్ద ఎత్తున తను లాబింగ్ చేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఢిల్లీలో కూడా నిలబెట్టే క్రమంలో తను ఎన్నో త్యాగాలు చేసింది. ఒక ఆడపిల్ల మహిళా సాధికారత, మహిళగా మహిళా సాధికారత గురించి పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చేటటువంటి నాయకులు మన ఇంట్లో ఒక నాయకురాలు వచ్చేసరికి కనీసము దాన్ని జీర్ణించుకోలేనటువంటి సందర్భాన్ని మేము ఒప్పుకునే పరిస్థితులు లేము. రాబోయేదంతా కూడా 33% మహిళా రిజర్వేషన్ బిల్లు రాబోతుంది. మహిళా నాయకత్వాన్ని 100% కూడా ఎవరైనా సమర్థించాల్సిందే. అన్నిటికీ మించి ఆమెకు ఆ సమర్థత ఉంది, ఆమె నేపథ్యం ఉంది, తెలంగాణ ఉద్యమంలో పనిచేసింది. కుట్రల రాజకీయ కుట్రల భాగంగా 5 నెలల పాటు తీహార్ జైల్లో కూడా ఉండి వచ్చింది. కాబట్టి కవిత గారి మీద ఈగ వల్ల మేము సహించే పరిస్థితి లేదు. రాష్ట్ర రాజకీయాలలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అసమర్థమైనటువంటి నాయకత్వం మీద మేము 1000% పోరాడతాం.
రైట్ మధు గారు, రైట్ అండి, రైట్, thank you అండి, thank you. బీఆర్ఎస్ MLC Kalvakuntla కవితపై ఆ పార్టీ తీసుకున్నటువంటి కఠినమైన చర్య అంటూ ఒక పక్క జాగృతి నాయకులు చెప్తా ఉన్నారు. దీని గురించి మనతో పాటు డిస్కస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మనోజ్ఞ, పార్టీ జాగృతి పార్టీ నాయకురాలు. మనోజ్ఞ గారు నమస్తే అండి.
నమస్తే.
ఏంటి బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయడం వెనుక మీ పార్టీ స్టాండ్ ముందు ముందు ఎటువంటి ప్రణాళికల్లో ముందుకెళ్లాలనుకుంటుంది తెలంగాణ జాగృతి? అదేవిధంగా ఇటు పక్క చూస్తే ఎమ్మెల్సీ కవిత కొత్త పార్టీ పెడతారు అనేటువంటి ఊహాగానాల మధ్య నిజంగానే పార్టీ పెడతారా, ఏమంటారు?
ఇన్ని రోజులు కూడా నిన్నటి వరకు కూడా కవితక్క గారు బీఆర్ఎస్ పార్టీ మాది, బీఆర్ఎస్ పార్టీ ఉండగా ఇంకో పార్టీ పెట్టే అవసరం నాకు లేదు అన్నారు. కవితక్క గారు నిజంగా కూడా మేము కేసీఆర్ గారి నాయకత్వాన్నే కోరుకున్నాం. గత 2 సంవత్సరాలుగా కేసీఆర్ గత 2 సార్లు కూడా మేము కేసీఆర్ గారి నాయకత్వం కోసం, ఆయనను సీఎం చేసుకోవడం కోసం తెలంగాణ జాగృతి మా గ్రౌండ్ లెవెల్ నుండి వర్క్ చేసింది. మూడోసారి కూడా ఆయనను ముఖ్యమంత్రి చేసుకోవాలి అని చెప్పి తెలంగాణ జాగృతి ఆ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఒక శరీరం అయితే జాగృతి ఆత్మలాగా పనిచేసింది. అధికారాన్ని ఆశించకుండా బీఆర్ఎస్ పార్టీకి అధికారాన్ని ఇవ్వడం కోసం తెలంగాణ జాగృతి కష్టపడ్డది. కవితక్క గారు కష్టపడ్డారు. కవితక్క గారికి గత 15 సంవత్సరాలుగా పార్టీలో ఎంత అన్యాయం జరిగినా, ఎంత తొక్కాలని చూసినా, ఎంత అణిచివేసినా కూడా అన్నిటినీ నవ్వుతూ భరించి తను కుట్రలన్నింటినీ కూడా ఓపికగా భరించిందే తప్ప తెలంగాణ ప్రజలకు అన్యాయం జరగద్దు. 2014లో అక్క ఎంపీగా గెలిచిన తర్వాతనైనా, 2019లో ఎంపీగా ఓడగొట్టబడిన తర్వాత కూడా మేము ఎన్నోసార్లు నువ్వు నోరు తెరిచి మాట్లాడతలేవు అక్క అంటే కూడా తెలంగాణ సాధించుకున్న తెలంగాణ ఈ రోజు కేసీఆర్ గారి చేతిలో ఉంటేనే, కేసీఆర్ గారి నాయకత్వంలో ఉంటేనే ఈ తెలంగాణ బంగారు తెలంగాణగా రూపుదిద్దుకుంటది. ఈ టైంలో తెలంగాణకు నీళ్ళు అవసరం, నిధులు అవసరం, తెలంగాణకి కరెంట్ అవసరం, తెలంగాణ రైతులకి కేసీఆర్ గారికి ఇవన్నీ ఆలోచించే అంత అవసరం ఉంది, ఈ టైంలో నేను ఎట్లాంటి డిస్టర్బెన్స్లు చేయొద్దు అని చెప్పి అక్కగారు ఎన్ని కుట్రలు జరిగినా కూడా సైలెంట్ గా ఉన్నారు. Liquor case, BJP party liquor కేసులో కవితక్క గారిని ఇరికించబడి 5.5 నెలలు జైల్లో పెడితే ఇదే అగ్ర నాయకులు కవితక్క గారి మీద పేడ్ ఆర్టిస్టులతో ట్రోలింగ్ చేపించినా కూడా నిన్న చూస్తున్నాం మనం, నిన్నటి నుండి కవితక్క గారు మాట్లాడిన తర్వాత ఎన్ని ఎన్ని ట్రోలింగ్లు చేస్తుండ్రు అంటే ఇంతకు ముందు బహిరంగంగా చేస్తాను. అవన్నిటిని కూడా కవితక్క గారు సైలెంట్ గా భరించిండ్రు కదా, అవన్నిటిని కూడా కవితక్క గారు ఓర్చుకున్నారు కదా. ఈ రోజు ఎందుకు అక్క రియాక్ట్ అయినరు? మా అందరిది కేవలం మాకు రక్త సంబంధం లేదు, మా కేసీఆర్ గారితో మేము జాతి పితగా కోరుకుంటాము, కేసీఆర్ గారు ఆయన ఆదర్శంగానే ఆయన మార్గంలోనే మేము నడుస్తాము. కానీ కవితక్క గారిది పేగు బంధం కదా, రక్త సంబంధం కదా. తన తండ్రికి ఈ రోజు అవినీతి మచ్చ ఆ సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి వేసి అవినీతి మచ్చ ఏదైతే అంటగడుతున్నారో ఈ కాంగ్రెస్ పార్టీ కవితక్క గారు క్లియర్ గా చెప్పిండ్రు, కాలు గోటికి కూడా సరిపోని సమానంగాని వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు కేసీఆర్ గారి గురించి అంత మాట్లాడుతుంటే ఎందుకు పార్టీ ఆ లెవెల్లో స్పందిస్తలేదు అనేది, మిగతా నాయకులకి ఒక నోటీస్ వచ్చినప్పుడు ఆ లెవెల్లో ఉన్నట్టు ఉద్యమ నాయకుడికి ఉద్యమ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఆ లెవెల్లో స్పందిస్తలేదు అనేది కవితక్క గారి వర్షన్. దాన్ని కవితక్క గారు చెప్పిండ్రు. ముందు నుండి కూడా పార్టీలో కొన్ని లోపాలు జరిగినాయి. పార్టీలో ఎప్పుడు కూడా కవితక్క గారికి కేసీఆర్ గారికి ఏదైనా సమస్యలు ఉంటే లెటర్ రాసి ఇవ్వడం అలవాటు. అదే అలవాటుతోని ఈసారి కూడా 25 సిల్వర్ జూబ్లీ అయిన తర్వాత అక్కగారు లెటర్ రాసిండ్రు. ఆ లెటర్ కూడా పర్సనల్ వ్యక్తితో పంపించిండ్రు కవితక్క గారు కేసీఆర్ గారు.
Right right right
ఆ లెటర్ లీక్ అయినప్పుడు అక్కగారు స్పందించొద్దా? అదే స్పందించిండ్రు.
right
ఇవన్నీ లీక్ చేసిన వాళ్ళందరిని వదిలిపెట్టి పార్టీని ఎవరైతే ఈ రోజు పార్టీ ఓడిపోవడానికి కారణమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరిని వదిలిపెట్టి ఈ రోజు party కవితక్క గారిని సస్పెండ్ చేసింది.
right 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 అండి. రైట్, thank you అండి. Thank you Manikanta గారు. రైట్, ఇవి ఇప్పుడు ఉన్న updates. Keep watching Mega9TV.